హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మేము మనాలిలో ఉన్నాం. ఇప్పుడు మేము మనాలి నుంచి సిస్సు కోక్సర్ కోసం అయితే ఎర్టిగా సెవెన్ సీటర్ కార్ని అయితే మేము బుక్ చేసుకున్నాం. దాని కాస్ట్ అయితే వన్ డేకి ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే తీసుకున్నారు. ఫ్రెండ్స్, మేమైతే మనాలి వరకు మా ఓన్ వెహికల్లో అయితే వచ్చాం. ఇక్కడ నుంచి మేము అయితే కార్ని బుక్ చేసుకున్నాం. మాలానే మీరు కూడా ఈ పొరపాటు అయితే చేయొద్దు. ఎందుకంటే మనాలి వచ్చిన తర్వాత మీరు మీ దగ్గర ఓన్ వెహికల్ ఉంటే మనాలి నుంచి మీరు ట్రావెల్ అయితే చేయొచ్చు. ఏ వెహికల్ అయినా ఎక్కువ బర్ఫ్ ఉంటే ఏ వెహికల్ అయినా సరే ముందుకి పంపించరు. కాబట్టి మీరు ఓన్ వెహికల్ అయితే తీసుకుని వస్తే ఇక్కడ నుంచి మనాలి నుంచి అయితే మీరు ఈజీగా అయితే ట్రావెల్ చేయొచ్చు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో చూసారు కదా, ఇది ముందు ఇక్కడైతే మనకి మొత్తం అన్ని ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా యాపిల్ ట్రీస్. ప్రజెంట్ యాపిల్ అయితే సీజన్ అయితే అయిపోయింది కదా, ఇదే చూసారు కదా, ఇవన్నీ కూడా యాపిల్ ట్రీస్. ఆకులన్నీ ఈ టైంలో ఈ సీజన్లో మొత్తం రాలిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్ అక్టోబర్లో అయితే మనకి ఆ టైంలో వస్తే యాపిల్ అయితే ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడటానికి రెండు కళ్ళు అయితే సరిపోవు, చాలా బాగుంటది. ఇప్పుడైతే మనం అయితే అటల్ టనల్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. చూసారు కదా, ఇది కనిపిస్తుంది అటల్ టనల్. ఈ అటల్ టనల్ అయితే మనకి రెండు వేల ఇరవై అక్టోబర్ మూడో తేదీన అయితే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ అయితే దీన్ని ఇనాగ్రేట్ అయితే చేశారనమాట. ఇది వరల్డ్లో లాంగెస్ట్ హైవే టనల్. దీని హైట్ అయితే మనకి టెన్ థౌజండ్ అడుగులు అయితే ఉంటుంది. అటల్ టనల్ దూరం అయితే మనకి నైన్ కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది. అటల్ టనల్ ఓపెన్ చేయటం వలన రోహతంగ్ పాస్ వెళ్ళటానికి అయితే మనకి ఫైవ్ అవర్స్ టైం అయితే పట్టేది. ఇది ఓపెన్ చేయడం వల్ల మనకైతే పన్నెండు పదమూడు నిమిషాల్లో అయితే మనం ఈజీగా అయితే రోహతంగ్ పాస్ అయితే వెళ్ళొచ్చు. ఈ అటల్ టనల్ను స్ట్రాటజీ కోసం అయితే ఓపెన్ చేయలేదు. మనకి చైనాతో ఏదైనా సరే యుద్ధం కానీ ఏదైనా వస్తే సరే మన ఇండియన్ ఆర్మీ ఈజీగా ఈ వే నుంచి అయితే తక్కువ సమయంలో అయితే బార్డర్ని అయితే ఈజీగా మూవ్ అవ్వగలదు. అందుకోసమనే దీన్ని అటల్ టనల్ అయితే ఓపెన్ చేశారు. ఇప్పుడు చూసారు కదా, ఇది మనకి అటల్ టనల్ దాటాక ఇక్కడ బర్ఫ్ పాయింట్ అయితే ఉంటుంది. ఇక్కడ అన్ని వెహికల్స్ వచ్చి ఇక్కడైతే వెహికల్ అయితే పార్క్ చేసి ఇక్కడ వ్యూని అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి నేచరు. చలి కూడా అలానే ఉంది, చాలా ఎక్కువ ఉంది చలి కూడా.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
Friends చూసారు కదా, ఇది నది కనిపిస్తుంది. దీని పేరు అయితే బియాస్ నది. Himachal Pradesh రోటింగ్ కొనుమ దగ్గర బియాస్ కుండ వద్ద పుట్టి ఫోర్ సెవెంటీ కిలోమీటర్ ప్రవహించి పంజాబ్లో అమృత్సర్ సమీపంలో సట్లేజ్ నదిలో కలిసే ఒక ముఖ్యమైన ఉపనది ఇది. ఇదైతే మనకి డైరెక్ట్ గా పాకిస్తాన్ అయితే వెళ్దు ఈ నది. ఇదైతే మనకి సట్లేజ్ నదిలో అయితే మనకి ఇది కలిసిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే ఇలా ఆ మ్యాగీ గట్ట ఈ వెహికల్ అయితే అమ్ముతారు. ఇక్కడ మనం మ్యాగీ కానీ ఏదైనా సరే ఇక్కడ మనం తీసుకోవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. హిమాలయ ఫుడ్ ట్రావెల్స్ అని ఉంటాయి ఇక్కడ వెహికల్స్ అన్ని. ఇక్కడ మనం ఫుడ్ తీసుకోవచ్చు. కాకపోతే కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక మ్యాగీ అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. సారీ ఫిఫ్టీ కాదు, సెవెంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. చాలా కాస్ట్ ఎక్కువ ఇక్కడైతే. ఇప్పుడైతే మేము సిస్సు బర్ఫ్ పాయింట్కి అయితే వచ్చా. చూసారు కదా, ఇక్కడ బర్ఫ్ అయితే కొంచెం తక్కువగానే ఉంది సిస్సు దగ్గర. కొక్సర్కి వెళ్తే కొంచెం బర్ఫ్ ఎక్కువ ఉంది. అక్కడికైతే వెహికల్ అయితే అలౌ చేయట్లేదు పోలీస్ వాళ్ళు. అందుకని మేము సిస్సు పాయింట్కి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి మళ్ళీ మేమైతే మళ్ళీ కొక్సర్కి వెళ్తాం. అక్కడ ఎలా ఉందో బర్ఫ్ అయితే మీకు చూపిస్తా. ఇక్కడ రోప్ వే కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మనకి వన్ పర్సన్కి అయితే five hundred five hundred rupees అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇటు నుంచి వెళ్ళ అటు నుంచి మళ్ళీ రావచ్చు. వెళ్ళి రావడానికి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడైతే మేమైతే ఫ్రెండ్స్ ఒకసారి బర్ఫ్ పాయింట్కి అయితే వచ్చాం.
No.
ఇప్పుడు చూసారా కార్తో ఎలా స్టంట్లు అయితే చేస్తున్నారు.
Listen, these kids wanna act up in school, wanna go to school and embarrass you, wanna make like they ain't got no home training.
ఇక్కడ కొంచెం బర్ఫ్ అయితే ఎక్కువ ఉంది.
So I told my son, don't go to school and embarrass me no more. I take care of you, son. I get anything you want.
చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లే ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది ఇక్కడ చూడటానికి.
I discipline you. But you wanna embarrass me like this? No, so now I'm gonna cut his hair, send him to school with a bald head. Don't, don't embarrass me. I told him, don't embarrass me.
ఇక్కడ వరకు అయితే Vehicles అయితే అలౌ చేస్తున్నారు.
No.
ఇక్కడ నుంచి అయితే ముందుకైతే వెహికల్ అయితే రోహతంగ్ పాస్ వరకు అయితే వెహికల్ అలౌ చేయట్లేదు. ఇక్కడ నుంచి అయితే మేమైతే రిటర్న్ అయితే వెళ్ళిపోయాం. చూసారు కదా ఫ్రెండ్స్ బర్ఫ్ ఎలా ఉంది. ఈ టైంలో ఇప్పుడైతే బర్ఫ్ అయితే మెల్లగా స్టార్ట్ అవుతుంది పడటం మెల్లమెల్లగా. మేము బర్ఫ్ పడే టైంలో అయితే ఇక్కడి నుంచి అయితే మూవ్ అయిపోయాం.
I will ever in my life, ever humiliate my own D N A on a social media network. I seen a lot of parents do that, and it actually made me cry. Humiliation can cause suicide and depression.
Come on, I'm twenty-six and I know better than that. Come on, y'all. I, I do not respect that. Everybody have their own opinion. The people that might get mad with this video is the people that probably already embarrassed their child.
చూడడానికి అయితే రెండు కాళ్ళు అయితే సరిపోవట్లేదు, చాలా బ్యూటిఫుల్గా ఉంది nature, చాలా బాగుంటుందండి మనాలి అయితే.
You can't, you can't discipline your child in their room. Take something away from them. If they act up, well, what my sons do, if they act up, I'm like, son, you can't play the game today.
ఎప్పుడైనా మీరు కూడా time దొరికితే రావడానికి ట్రై చేయండి.
They act up again, I'm gonna say, son, you gonna read a book all day today. You can't watch T V.
కొంచెం ఎక్కువ బర్ఫ్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది.
That's it. Now get your ass up. I love you too.
Friends ఇప్పుడైతే చూసారు కదా బర్ఫ్ పడ పడటం స్టార్ట్ అయితే అయింది.
I won't cut your hair, son. Now go play.
చూసారు కదా మెల్లమెల్లగా ఎలా పడుతుందో. అందుకే ఇక్కడికి వచ్చేటప్పుడు ఫుల్ సేఫ్టీగా అయితే మీరు రండి. చూడండి ఎప్పుడైనా సరే వాతావరణం ఇక్కడ చేంజ్ అయిపోద్ది వెదర్ అయితే. చూసారు కదా ఎలా పడుతుందో మంచు, ఎలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికైతే.
Like, we living in a society now where people wanna record how they discipline their child. Since when? What goes on in home should stay in home. And I cannot believe y'all.
Friends video last వరకు చూసి subscribe like చేసి చేయండి friends please.
I'm twenty-six and all y'all thirty-five plus probably. The videos I done seen. And it's unbelievable. It's heartbreaking. But God bless y'all though. Y'all have a nice day.
Next video ఇప్పుడు మాల్ రోడ్ అయితే part three day three video అయితే మీకు చూపిస్తాను. Okay, bye friends.